1980, 90లలో జీవనం ఎలా ఉండేది తెలియాలంటే మాత్రం తప్పనిసరిగా చదవాలి మరి. డబ్బుకు ప్రాధాన్యం ఇప్పటితో పోల్చితే అప్పట్లో బాగా తక్కువ. 2000కు ముందు వరుసగా 3-4 ఏళ్లు కరువు వచ్చినా బియ్యం తదితర నిత్యావసరాల ధరలు పెరగలేదు. విశాలమైన ఇళ్ళు, అపార్ట్మెంట్స్ దాదాపుగా లేవు. రోజూ ఇంటికి భిక్షానికి వచ్చి పెట్టిన అన్నం కూర సంతోషంగా తీసుకుని వెళ్లేవారు. సంక్రాంతి వస్తుందంటే పోటీలు పడి అమ్మాయిలు ఇంటిముందు పెద్ద పెద్ద ముగ్గులేసేవారు. కేటరింగ్లు లేవు. ఏ శుభకార్యం జరిగినా బంధువులు 10 రోజులు ఉండి తలా చెయ్యి వేసి వంటలనుంచి బట్టలు ఉతికే వరకు అన్నీ చేసేవారు. పిల్లలకు స్వీట్స్, కారప్పూస అన్నీ ఇంటిలోనే తయారుచేసి అత్తయ్యలు తెచ్చేవారు. ఎందరో పిల్లలు బంధువుల ఇళ్లల్లో ఉంటూ చదువుకునేవారు. బంధువులు వస్తే 2-3 వారాలు ఉండి వెళ్లేవారు. వాళ్లు వెళ్ళిపోతుంటే పిల్లలు వెంటపడి ఇప్పుడు వెళ్ళవద్దు అని ఏడిచేవారు. ఇప్పుడు బంధువులు వస్తున్నారంటే ఏడుస్తున్నారు. ఎంత దూరమైనా ఊళ్ళో నడిచి లేక సైకిల్పైనే వెళ్లేవాళ్లం. ఇప్పుడు ఇంటి పక్క షాప్కైనా బండి తీయాల్సిందే. సైకిల్కు హెడ్లైట్ లేకపోతే ట్రాఫిక్ పోలీసులు ఫైన్ వేసేవారు. సైకిళ్లకు లైసెన్స్లు కూడా ఉండేవట. రిక్షావాడు బాడుగకు పావలా తక్కువకు బేరమాడితే ఇంకో 10 పైసలిప్పించండి బాబూ అని బతిమాలేవాడు. ఇప్పుడు ఆటోవాడు చెప్పిన రేటుకు తక్కువ అడిగామనుకో, పడ తిట్టిపోకుండా ఉంటే మన అదృష్టం. స్కూటర్, లూనా, మోఫా ఉండేవి. స్కూటరంటే బజాజ్ చేతక్. బుకింగ్ చేసుకుంటే 1-2 సంవత్సరాల తర్వాత వచ్చేది. ట్రైన్ రావడానికి కొంత ముందు స్టేషన్కు వెళ్లి రిజర్వేషన్ అప్పటికప్పుడే చేయించుకునేవారు, దొరుకుతుందో లేదో అని ఆందోళన లేకుండా. సాయంత్రం ట్రైన్లో వెళుతుంటే స్టేషన్ల మధ్య గూళ్లకు చేరుకుంటున్న వేల కొద్దీ పక్షుల సందడి కనబడేది, వినబడేది. ఇప్పుడు ఏమీ లేదు. నిశ్శబ్దం. ట్రైన్, బస్సులలో మనుషులు మాట కలిపి తెలియనివారైనా కష్టసుఖాలు చెప్పుకునేవారు. ఇప్పుడు తెలియనివారితో మాట్లాడితే ప్రమాదమే. కుటుంబానికి ఫ్యామిలీ డాక్టరుండేవారు. ఇన్ని కొత్త రోగాలు, స్పెషలిస్టులు లేరు. 10thలో 60% ఫస్ట్ క్లాస్ వచ్చిందంటే చాలా గొప్ప. ఇంటిలో నాయనమ్మ, తాతయ్యలు తప్పగా ఉండేవారు. కూల్డ్రింక్ అంటే గోల్డ్ స్పాటే. ప్రతి వేసవి సెలవులు తప్పక అమ్మమ్మ, తాతయ్యల ఇంటికే. మధ్యాహ్నం చెట్లు ఎక్కడం, కాయలు కోయడం తప్పనిసరి. నీళ్లు ఎక్కడ ఏ పంపు క్రిందనైనా త్రాగేసేవారు. వాటర్ ఫిల్టర్లు లేవు. వేసవిలో రోజూ సాయంత్రం 7కు కరెంటు పోయేది. కిరోసిన్తో పనిచేసే లాంటర్లు ముగ్గుతో తోమి సిద్ధంచేసేవారు. గ్రామాల్లో ఎద్దుల బండ్లపై సరదా సవారీ. కోడికూతతోనే నిద్రలేవటం. అలారంలు లేవు.
అందరి ఇళ్లల్లో నీటిబావులు, వేడినీటికి బాయిలర్లు లేక బొగ్గుల కుంపటి ఉండేవి. ఏడు పెంకులాట, గిల్లీదండ, దాగుడుమూతలు, గాలిపటాలు, గోళికాయల ఆటలు, గల్లీ క్రికెట్, కోతికొమ్మచ్చి, సైకిల్ పందేలు ఇవే మన ఆటలు. ఉత్తరాలు, కార్డ్, ఇన్లాండ్ లెటర్స్ ప్రధాన సమాచార వారధి. అప్పుడప్పుడు ట్రంకాల్. టెలిగ్రామ్ వచ్చిందంటే ధడే. అర్ధరాత్రి అయినా వచ్చి తలుపు కొట్టి ఇచ్చేవారు. టెలిఫోన్, ఫ్రిడ్జ్, టీవీలు ఉన్నవారు గొప్ప ధనవంతుల కిందే లెక్క. బంగారం 10 గ్రాములు సుమారు 4000 రూపాయలు. సాగర్నగర్లో ఎంఐజీ ఫ్లాట్ సుమారు 80,000 రూపాయలు. షేర్స్ 1992 జనవరిలో సెన్సెక్స్ 1001. కాలేజీల్లో చదివే పిల్లలకు డబ్బులు పంపాలంటే మనీ ఆర్డరే గతి. అది తెచ్చిన పోస్ట్మ్యాన్కు 2 రూపాయలు బహుమానం. ఇంటికి పిల్లలు ఉత్తరం రాసి పంపిస్తే దానిని పోస్ట్మ్యానే చదివి వారికి వినిపించేవారు. సినిమాకు వెళ్లడమే గొప్ప ఆట విడుదు. సినిమా ప్రచారం గూడు రిక్షా, పాంఫ్లెట్లు, పోస్టర్లు. Prasad pen, Ashok pen, Hero fountain పెన్లు చాలా పేరుగాంచినవి. రేనాల్డ్స్ బాల్ పాయింట్ పెన్ అంటే క్రేజ్. స్కూళ్లకు పిల్లల కోసం గూళ్ల రిక్షాలు ఉండేవి. ఐదో ఆరో తరగతులు వచ్చిన తర్వాత పిల్లలే నడిచి స్కూల్కి వెళ్ళిపోయేవారు. పికప్ డ్రాప్లు లేవు. దీపావళికి 10 నుంచి నెల రోజులు ముందే టపాసులు పేలుతుండేవి. తారజువ్వలు, సిసిండ్రీలు పిల్లలే తయారు చేసుకునేవారు. గుడులలో హరికథా కాలక్షేపం సర్వసాధారణం. థియేటర్కు వెళితే నేల, బెంచి, కుర్చీ, బాల్కనీ టికెట్లు. థియేటర్ లోపల సిగరెట్లు, బేడీలు కాల్చుతూ సినిమాలు చూసేవారు. అలానే ట్రైన్స్, హోటల్స్, బస్సుల్లో కూడా యథేచ్ఛగా. సినిమా పాటలకు లిరిక్స్ పుస్తకాలు పావలాకు అమ్మేవారు. పౌరాణిక, కుటుంబ, సామాజిక, భక్తిరస చిత్రాలదే రాజ్యం. పెద్దలకు వార్తాపత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఉదయం, వార్త, ప్రజాశక్తి. పిల్లలకు చందమామ, బొమ్మరిల్లు, బాలజ్యోతి. గృహిణులకు ఆంధ్రభూమి, స్వాతి వారపత్రికలు. యువకులకు యువ, స్వాతి మాసపత్రికలు. పెద్దవారికి రీడర్స్ డైజెస్ట్. ప్రభుత్వ ఉద్యోగార్థులకు ఎంప్లాయ్మెంట్ న్యూస్ వీక్లీ. వార్తలంటే రేడియో, సినిమా పాటలంటే శుక్రవారం సాయంత్రం 7 గంటలకు చిత్రలహరి. సినిమా అంటే నెలకోసారి డీడీ నేషనల్లో వచ్చే తెలుగు సినిమా. దసరా, సంక్రాంతి పండక్కి ఫ్రెండ్స్తో కలిసి కొత్త సినిమాలు చూడటం మహాసరదా. ఎవరైనా ఫ్రెండ్స్ తను చూడని సినిమా చూసి ఉంటే వారితో కథ అడిగి మరీ చెప్పించుకోవడం అనుభూతి. ఇలా గమ్మత్తైన విషయాలు ఎన్నో ఎన్నేనో. అప్పటి రోజులు గడిపిన వారికి మరుపురాని మధురానుభూతులు. ఆ పాత మధురాలు తిరిగిరాని అమృతస్మృతులు.